హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీలో ప్రతి మహిళకు గుడ్ న్యూస్ అండి. సో పదహైదు వేల రూపాయలు ఎలా అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళకు ఏపీ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు గుడ్ న్యూస్ తెలిపారు. శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి అయిన ఆయన మహిళలకు టీడీపీ పుట్టినిల్లులా వ్యాఖ్యానించారండి. తాను తొలి నుంచి మహిళా పక్షపాతిని అనేది తెలుపు తెలిపారు. ఇక ప్రతి కుటుంబానికి తాను పెద్ద కొడుకులా సేవ చేస్తానని చెప్పారు. అమ్మకు అమ్మకు వందన కింద అయితే ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు అంటే పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే ఆడబిడ్డను లక్షాధికారులను చేయడమే తన లక్ష్యం అన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో అన్ని కుటుంబాలకు భవిష్యత్తు గ్యారంటీ అని హామీ ఇచ్చారు. స్థలం లేని వాళ్లకు రెండు లేదా మూడు సెంట్ల ఇల్లు కట్టిస్తామని చెప్పారు. పేదలందరికీ ఇల్లు కట్టిస్తామని ఆ బాధ్యత తాను తీసుకుంటానైతే బాబు తెలిపారండి. మరి తాము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని బాబు చెప్పారు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇంటి వద్దనే ఒకటో తారీఖున పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. యువగళం పథకం కింద ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. జగన్ వల్ల రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం నెలకొందని, సంపద సృష్టించి అధిగమిస్తామని చెప్పారు. మే పదమూడున జగన్కు దిమ్మ తిరిగే తీర్పు ఇవ్వాలని వైసీపీని బంగాళాఖాతంలో కలిపానైతే మహిళలకు బాబు కోరారండి చంద్రబాబు. సో మరి ఈ విధంగా ఆయన చదువుకునే పిల్లలకు పదిహేను వేల రూపాయలు అంటే మహిళలకు మహిళను ముఖ్యంగా లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా అయితే పదిహేను వేల రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇచ్చారు.